రాముణ్ణి పిలిచేటప్పుడు రఘురామానో దశరథరామో అనో ప్రారంభం చేయకుండా రాజీవనేత్రాయ అని మొదలుపెట్టడం. అసలు రామదర్శనం అయినటువంటి వాళ్ళు, రాముడి వంక చూసినటువంటి వాళ్ళు చాలా తొందరగా సమ్మోహితులైపోయేది దేనికి అంటే రాముడి యొక్క నేత్ర సౌందర్యానికి. అందుకే మీరు రామాయణాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేస్తే రాముణ్ణి చూసిన వాళ్ళని ఎవరినైనా మీరు రాముడు ఎలా ఉంటాడు అని అడిగితే వాళ్ళు ముందు ఏం చెప్తారంటే రాముడి కళ్ళ సౌందర్యం చెప్తారు. రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అంటారు హనుమ సుందరకాండలో. రామ కమలపత్రాక్ష రామో రాజీవలోచన, తామర పువ్వులు ఎలా ఉంటాయో రాముడి కన్నులు అలా ఉంటాయిట. ఆయన నేత్ర సౌందర్యానికి సర్వభూతములు వశపడతాయి. అంత గొప్ప కన్నులు కలవాడు. రాముణ్ణి చూసినవాడు ముందే ఏం చెప్తాడంటే రాముడి కన్నుల వైభవాన్ని చెప్తాడు. వెంకటేశ్వర రూపంగా రామచంద్రమూర్తి దర్శనాన్ని పొందిన అన్నమాచార్యుల వారు కూడా అదే కోవలో అదే బాణిలో రాముడి గురించి చెప్పవలసి వస్తే ముందు రాజీవ నేత్రాయ అంటూ రాముడి యొక్క నేత్ర సౌందర్యంతో మొదలుపెట్టారు. అందులో గొప్పతనం ఏంటంటే సౌజన్య నిలయాయ. రామావతారంలో గొప్పగా చెప్పుకోవలసింది ఏది అంటే ఆయన సౌందర్యం, ఆయన సౌజన్యం. రాముడి గురించి చెప్తూ వాల్మీకి మహర్షి ఒక మాట అంటారు, కథంచిదుపకారేణ కృతే నైకేన తుష్యతి నస్మరత్యపకారాణం శతమప్యాత్మవత్తయా అంటారు. రాముడి సౌజన్యంలో గొప్ప విషయం ఏమిటంటే కథంచిదుపకారేణ కృతే నైకేన తుష్యతి, కావాలని కాదు, అనుకోకుండా రాముడికి ఓ ఉపకారం జరిగితే తలుచుకు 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 పొంగిపోతాట ఆ ఉపకారాన్ని, నాకు వాళ్ళు ఈ ఉపకారం చేశారని. కానీ శతమప్యాత్మవత్తయ, కావాలని 100 తప్పులు రాముడి పట్ల చేసినా సరే ఇంకొక అవకాశం, ఇంకొక అవకాశం, ఇంకొక అవకాశం మారడానికి ఇస్తాడు తప్ప ఇంత కోదండ విద్యాపారంగతుడై బాణాన్ని ప్రయోగించి శిరస్సుని మాత్రం ఉత్తరించడు. అందుకే భార్యని అపహరించిన రావణుడి దగ్గరికి హనుమతో రాయబారం పంపారు, అంగదుడితో రాయబారం పంపారు. తాను చెప్పారు, ఎదురుగుండా దొరికిపోతే ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుని రేపురా అన్నారు, మార్పు వస్తుందేమో అని. ఇక మారక మూర్ఖుడై నిలబడితే తప్పదని 10 తలలు తరిగేశారు. అవతలవాడు మారాలి మారాలని ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి గొప్ప అవతారం ఏదైనా ఉంటే రామావతారం ఒక్కటే.